హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం జర్మన్లో ఒక వెర్బ్ గురించి మాట్లాడుకుందాము. ఇది ఎలా అంటే మనకి బీ వెర్బ్ ఉంటుంది కదా ఇంగ్లీష్లో, సేమ్ అలాగే అనమాట. ఇది మనకి చాలా ఉపయోగపడుద్ది, బేసిక్ అనమాట ఇది. ఓకేనా, స్టార్ట్ చేద్దాం. ఇష్ బిన్ అంటే I am, నేను. Do bist you are, నువ్వు. జీ జిండ్ you are, ఇదేంటంటే లైక్ మీరు అని చెప్పడానికి. ఇందాక do bist ఏమో నువ్వు అని చెప్పడానికి. మీరు అని అంటే మనము మర్యాదగా పిలవడానికి మీరు అంటాం కదా ఒక మనిషినైనా, అదనమాట జీ జిండ్ అంటే. ఎయర్ ఎస్ జీ ఇస్ట్ అంటే ఏంటంటే, ఎయర్ ఇస్ట్ అంటే he is అని, అంటే అతను అని. ఎస్ ఇస్ట్ అంటే it is అని, అంటే అది అని. జీ ఇస్ట్ అంటే she is అని, అంటే ఆమె అని. ఓకేనా, ఇది సింగులర్ అనమాట. అంటే ఒక మనిషి గురించి మాట్లాడుతున్నాం, లేకపోతే నా గురించి మాట్లాడుతున్నాము, నీ గురించి మాట్లాడుతున్నాము, ఒకటే పర్సన్ ఉన్నారు, సింగులర్ పర్సన్. నెక్స్ట్ ప్లూరల్, ఎక్కువ మంది ఉన్నారు. దీనికి ఏంటి, వియర్ జిండ్ అంటే విఆర్ మేము. ఇయర్ జైట్ you are మీరు. ఇదేంటి, ఇద్దరు పర్సన్స్ ఉన్నారు, ఇద్దరు లేక ముగ్గురు పర్సన్స్ ఉన్నారు, ప్లూరల్ అనమాట. ప్లూరల్ ప్లూరల్ అండ్ ఇది ఇన్ఫార్మల్. ఇద్దరు ముగ్గురు ఉన్నారు మన ఫ్రెండ్స్, వాళ్ళని మీరు అని పిలుస్తాం కదా, అది కూడా ఇన్ఫార్మల్లో ప్లూరల్ అనమాట. జీ జిండ్ యూఆర్ఏ, కానీ ఇది ఇందాక జీ జిండ్ చూసాం కదా, సేమ్ అలాగే, కానీ మీరు అనేది ఫార్మల్గా మాట్లాడుతున్నాం అనమాట, ఎక్కువ మందిని. ఈ చిన్న ఎస్తో ఉన్నది జీ జిండ్, దీనికి అర్థం ఏంటంటే they are అని. ఓకేనా ఫ్రెండ్స్, they are అంటే వారు అని. Okay friends, thank you so much. Please like, share and subscribe to learn learn dude learn. Bye.